వీళ్ళు చేయబట్టే మా నాన్న చనిపోయాడు. నాటి ప్రాబ్లం వచ్చింది. కృష్ణమూర్తి చేయబట్టే, ఆ కృష్ణమూర్తి చేయబట్టే బెదిరించుకుంటా మా నాన్న ఊరికే పా- ఆ, ఇలా తీసుకోమని అయిపోయింది అనుకుంటున్నావా నువ్వు? ఆ, ఇలా తీసుకోమని అయిపోయింది అనుకుంటున్నావా? తాళాలు లేకుండా అయిపోయింది అనుకుంటున్నావా? నీకు వచ్చేసింది హోటల్? ఆ, నీకు ఎంత ఉందో సరిపోదా? ఆ, ఆ రోజు దౌర్జన్యం చేసి తీసుకుంటావా? ఆ, బతుకు, బతుకు, బతుకుతావా? పెట్రోల్ వస్తే చచ్చిపోతా నీ మీద ఇగో. పెట్రోల్ పోసుకుంటా నీ మీదనే. కృష్ణమూర్తి చెప్తున్నాను. ఆ, ఎంత దౌర్జన్యం చేస్తున్నావు? ఎంత దౌర్జన్యం చేస్తున్నావు? ఆ? బతకనివ్వవా? మా ఆడవాళ్ళు బతకనివ్వవా? ఏ సెల్ఫోన్లు ఉన్నాయి, సెల్ఫోన్లు ఉన్నాయి. దౌర్జన్యంగా తాళాలు వేయకు, కృష్ణమూర్తి. వింటున్నావా? ఆ, పేరు పెట్టి పిలుస్తున్నా నేను, మహేంద్రన్న. తాళాలు తీయని చెప్పినా నేను. తాళాలు తీయని దౌర్జన్యం తాళాలు వేయకు. నువ్వు నువ్వు డాబులు వేస్తున్నావు నువ్వు. వింటున్నావా? తాళాలు తీ నువ్వు ఫస్ట్. డాబులు వేస్తున్నావు. రాత్రి కూడా దౌర్జన్యం ఆడపిల్ల తాగొచ్చి తాళాలు తీసుకో. తాళాలు తీయకపోతే ఏమంటారు? వాళ్ళకి ఎఫ్ఐఆర్ కాపీ ఉంది సార్ రెడీగా. అన్ని ఎస్ఐ సార్తో మాట్లాడదాం, ఎస్ఐ సార్తో మాట్లాడదాం. అన్ని మాట్లాడేసి కోర్టు ఏం చెప్పింది? మాకు ఎక్కడ అక్కడ ఉండాలా? మమ్మల్ని నడిపించుకోకుండా దౌర్జన్యం చేస్తారు. అంతే కదా మరి. వాళ్ళు ఎందుకు వస్తారు అడగండి. ఆ మరి వాళ్ళు రమ్మని చెప్పండి. ఎన్నిసార్లు పంపించినా అసలు లేదు. వాళ్ళు మాదిగలంటే కొడుకు అట్లా ఎట్లా అంటాడు కదా
ఎందుకు
కోర్టు ఖర్చు మాట్లాడలేదు కదా. ఆ కాదు, కోర్టు కావాలి కదా మరి. ఎందుకు బలవంతం చేస్తున్నావు? దౌర్జన్యం చేస్తున్నావు, బలవంతం చేస్తున్నావు. రావాలి కదా.
సార్ పోయండి సార్ దగ్గరికి వెళ్ళి.
అక్కడ ఒకటి తీసినా కూడా రావటం కదా మరి ఇక్కడ తీ, ఇది తీసుకొని ఎక్కడ తీసుకో కామిళ్ళ పోచయ్య మా నాన్నని కృష్ణమూర్తి ఏవల్లని మా నాన్న హార్ట్ ప్రాబ్లం చనిపోయిండు. నలభై సంవత్సరాల నుంచి మేము హోటల్ నడిపించుకుంటున్నాం, దందా చేపించుకుంటున్నాము. మా అమ్మ నేను మమ్మల్ని హోటల్ నడిపించుకోకుండా దౌర్జన్యంగా రాత్రి రాత్రి మా హోటల్ తాళాలు వేసేసారు. హోటల్ నడిపించుకోకుండా దౌర్జన్యంగా మన పైసలు వసూలు చేయాలని చెప్పి హోటల్ నడిపించుకుంటే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. తాళాలు తీసుకొస్తే ఇబ్బంది పెడుతున్నారు, పోలీసులు తీసుకొని మమ్మల్ని కొట్టిపిస్తున్నారు, మనం ఎంత ఇబ్బంది పెడుతున్నారు. మాకు జీవితం ఆధారం ఇది ఒక్కటే ఉన్నది హోటలే, ఇంకేం ఆధారం లేదు మాకు. మరి దయచేసి మాకు సాయం కోరుతున్నాం. ఎక్కడి నుంచి మాకు సాయం వస్తలేదు. అందరికి పైసలు ఇస్తున్నాడు కృష్ణమూర్తి, వాళ్ళ అల్లుడు పోలీసు అని చెప్పేసి మమ్మల్ని అన్యాయం చేస్తున్నాడు మొత్తము. ఇక్కడ రానియకుండా చేస్తున్నాడు.
ఎవరు కృష్ణమూర్తి? ఎవరు?
అగో ఆయన ఆయన ఆర్టీసీ డ్రైవర్ ఆయన కృష్ణమూర్తి, గిరి, మళ్ళీ ఇంకేంది చందరు, రామచంద్ర అంకుల్, ఆయన అందరు ఉన్నారు.
ఏం చేస్తాడు ఆయన?
అందరు కలిసి మమ్మల్ని దౌర్జన్యంగా చేస్తున్నారు. ఆడవాళ్ళని చూసి ఇద్దరం ఉన్నామని చెప్పేసి అంతమంది కలిపేసి మమ్మల్ని తాళాలేసి బయటకు రాణిస్తలేదు. చెప్పండి, హోటల్ నడిపిస్తలేదు మమ్మల్ని.
అది ఎప్పటి నుంచి మీరు మీరు ఎప్పటి నుంచి నడిపిస్తున్నారండి హోటల్?
మేము నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మా దగ్గర మున్సిపల్ లైసెన్స్ ఉన్నది, అన్ని ఉన్నాయి. మా దగ్గర షేర్ కోర్టు నుంచి కూడా షేర్ వచ్చింది, అన్ని మా నాన్న పేరు మీద ఉన్నాయి. అన్ని ఉండగా కూడా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. ఇక కృష్ణమూర్తి ఉన్నాడు, రామచంద్ర ఉన్నాడు, గిరి ఉన్నాడు, రాజు అందరు ఉన్నారు.
ఒక నిమిషం, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి అన్న, మీరు ఆగండి, మీరు ఆగండి, తీసుకుంటాం, ఆగండి, ఒక నిమిషం ఆగండి.
మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మేము కోర్టుకు వెళ్ళాం, ఉన్నాయి. మేము కోర్టుకు వెళ్ళాము, కోర్టు నుంచి అన్ని ఆధారాలు వచ్చినాయి మాకు, స్టాండర్డ్ వచ్చింది, అన్ని వచ్చినాయి. అయినా కూడా అవన్నీ కోర్టు కూడా కూడా ధిక్కారం చేస్తారు వీళ్ళు. కోర్టు న్యాయం ఇచ్చినాక కూడా వీళ్ళు అన్యాయం చేస్తే ఏమి ఎక్కడ మరి న్యాయం చేస్తారు మాకు చెప్పండి. కోర్టు ద్వారా వచ్చినాక కూడా పోలీసు వాళ్ళు మాకు సాయం చేస్తలేరు. కోర్టు నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఎవరు మాకు సాయం చేస్తలేరు. ఇంకెక్కడికి వెళ్ళాలి మేము ఆడవాళ్ళం చెప్పండి. ఎవరు కూడా మాకు సాయం చేస్తలేరు. పోలీసు వాళ్ళం కూడా తండ్రి వాళ్ళకే సాయం చేస్తున్నారు. మాకు ఎవరు న్యాయం చేస్తారు? ఇక మేము మాకు ఆడవాళ్ళం ఉన్నామని కోర్టుకు వెళ్ళాము. లాయరు కోర్టు అన్ని జడ్జి కూడా మాకు అన్ని ఓకే చేసేసారు, ఇచ్చారు నడుపుకొని అని చెప్పేసి. వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు చెప్పండి. ఏమైనా కూడా కొంచెం కూడా భయం లేదు వాళ్ళకి. ఆడవాళ్ళని చూసి ఇబ్బంది పెడుతున్నాం. మీ మీకు వస్తారు కొట్టడానికి వస్తున్నారు కృష్ణమూర్తి. ఇంకా దయచేసి ఇంకా ఎవరిని సాయం కావాలి చెప్పండి.
ఎవరి పేరు మీద ఉందమ్మా ఇప్పుడు?
ఒకసారి ఉంటే చూపించండి.
అన్ని పోలీస్ స్టేషన్ లో సబ్మిట్ చేసినా, కోర్టులో సబ్మిట్ చేసినా
జిరాక్స్ జిరాక్స్ ఉంటుంది.
ఇబ్బంది పెట్టుకుంటే వాళ్ళందరూ కిరాయి వసూలు చేస్తున్నారు. కిరాయి అంటే తాగడానికి పైసలు ఇవ్వండి, తాగడానికి పైసలు ఇవ్వండి, లేకపోతే కొడతాం, ఇట్లనే బెదిరిస్తారు. అందరిని తీసుకొచ్చి మేము ఆడవాళ్ళం ఎక్కడికంటే వెళ్తాం చెప్పండి.
డబ్బులు ఇవ్వమని ఎవరు చేస్తారు మీకు?
కృష్ణమూర్తి వీళ్ళ రామచంద్ర వీళ్ళందరూ కలిసి ఇగో ఇవాళ రిటైర్మెంట్ వాళ్ళని కలుపుకొస్తున్నాడు. వంద మందిని కలుపుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మేము ఇద్దరు ఆడవాళ్ళం ఎక్కడికంటే వెళ్తాం చెప్పండి. ఎక్కడ న్యాయం జరుగుతుంది మాకు? ఎక్కడికంటే వెళ్తాం మేము? ఈ చిన్న హోటల్ వాళ్ళకన్నీ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి, కూర్చోడానికి జాగా ఉన్నట. ఎవరికైనా జాగా ఉంటుందా? రిటైర్మెంట్ వాళ్ళకి, పోలీసు వాళ్ళకు ఉందా, డాక్టర్లకు ఉందా, ఎవరికైనా ఉందా? వీళ్ళకి రిటైర్మెంట్ జాగా ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి చెప్పండి. అక్కడికి వెళ్ళాలి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ప్లేస్ అడగాలి, మాకు ఇక్కడ గవర్నమెంట్ అలర్ట్ చేయండి మేము కూర్చుంటామని చెప్పి. ఇక్కడ దౌర్జన్యంగా మా హోటల్ మీద దౌర్జన్యం చేయడం ఏంది? బైకులు ఆపుతారు, కుర్చీలు వేసుకుంటారు, మమ్మల్ని హోటల్ నడిపించుకోకుండా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళందరూ కలిసి. ఏమన్నా అంటే బెదిరిస్తారు ఇక్కడ నుంచి.
ఎన్ని రోజుల నుంచి మీకు ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నారు?
ఎన్ని రోజుల నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడతారు. మా నాన్న తాగడానికి పైసలు లేకపోతే ఆయన బెదిరిస్తుండే. ఎన్నిసార్లు అయిందనుకుంటే ఎవరు చెప్పుకోవాలి మేము అందరం చెప్పండి. ఇద్దరు ఆడవాడు ఉన్నాము, ఈ కుర్చీలు చూడండి ఎట్లా వేసుకున్నారు. హోటల్ నడుస్తుంది మాకేమన్నా ఎట్లా కూర్చుంటే చూడండి. ఎవరికైనా ఉందా రిటైర్మెంట్ జాగా? ఈ ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీ అంటే గేట్ లోపల వరకే, గేట్ బయట ఎందుకుంటుంది ఆర్టీసీ? ఎక్కడ ఉంది? పోలీసు వాళ్ళకు ఉందా రిటైర్మెంట్ జాగా? డాక్టర్లకు ఉందా? ఈ పోలీస్ ఇక్కడ ఎందుకుంటే ఇక్కడ ఎవరి జాగా ఇది? ఇక్కడ ఏదో దందా వేసుకుంటే వాళ్ళకు ఉంటది, దందా వేసుకుంటారు. అక్కడ అందరూ నడిపించుకుంటలేరా?
అది మాది మాకు కావాలి. కోర్టు నుంచి స్టే ఆర్డర్ వచ్చింది మాకు. మాది మాకు హోటల్ ఓపెన్ చేపియాలి. మాది తాళాలు వేసారు దౌర్జన్యంగా. మళ్ళీ కోర్టుకి పోలీసులు వచ్చి మమ్మల్ని గుంజుకపోతున్నారు చూడండి. ఎక్కడ మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ. ఇంకెక్కడికి వెళ్ళాలి? స్టే ఆర్డర్ వచ్చినాక కూడా మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ. దయచేసి మాకు సాయం చేయండి.
ఓకే.